హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి mango sarbath, కచ్చా mango sarbath ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఆల్రెడీ మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది, మామిడికాయలు వస్తున్నాయి కదా. మనం చల్ల చల్లగా sarbath ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నేను మామిడికాయ తీసుకున్నానండి. నార్మల్గా ఈ sarbath అనేది ఎటువంటి mango తో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. కచ్చా mango అంటే పచ్చిగా ఉన్న మామిడికాయతోటి ఎటువంటి మామిడికాయతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పులుపు ఉండాలి మామిడికాయ వచ్చేసి. నేను పైన చెక్క అంతా తీసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇది గ్రైండ్ చేసేసుకోవడం చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వేసవిలో ఏంటంటే ఎక్కువగా వాటర్ లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలనుకుంటూ ఉంటారు. అన్నం తినబుద్ధి కాదు కానీ నీళ్ళు అయితే ఎన్నైనా తాగేస్తూ ఉంటారు. అలా వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటప్పుడు ఏంటంటే నార్మల్ వాటర్ తీసుకోవడం వల్ల వామిటింగ్స్ అవి అవుతూ ఉంటాయి కదా. ఇలా షర్బత్లు కానీ జ్యూసులు కానీ మిల్క్ షేక్లు కానీ ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే బాడీకి కావాల్సిన వాటర్ వస్తుంది. నేను ఇక్కడ మిక్సీ జార్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు పీస్లకి ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను ప్రిపేర్ చేసేది వచ్చేసి 1.5 లీటర్ నుంచి 2 లీటర్స్ వరకు అవుతుందన్నమాట sarbath వచ్చేసేసి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయ పీసెస్ తొందరగా మెత్తగా అయిపోతాయండి, మనం వడకట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ అలానే తాగేసేయచ్చు అనమాట. ఇక్కడ మనం ముందుగా కొద్దిగా వాటర్ వేసి పట్టుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసేసి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి ముందుగా ఒక హాఫ్ లీటర్ వరకు పట్టాయండి వాటర్. తర్వాతకి మళ్ళీ ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 లీటర్ ఎబోనే యాడ్ చేశాను. మొత్తం టోటల్ ఒక 2 లీటర్స్ ఏమో ప్రిపేర్ చేశాను నేను ఇక్కడ sarbath వచ్చేసి. మామిడికాయ కూడా నేను ఇక్కడ మీకు చూపించిన మామిడికాయ హాఫ్ మామిడికాయ యూస్ చేశానండి, ఫుల్ యాడ్ చేయలేదు. అలాగే లాస్ట్లో కొద్దిగా ఏంటంటే మామిడికాయ తురుము యాడ్ చేసుకుంటే అక్కడక్కడ మామిడికాయ తురుము తగులుతే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిగా మామిడికాయ తురుము యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. కానీ ఈ sarbath మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. అంతేకాకుండా బాడీలో హీట్ కూడా తగ్గిస్తుందండి. నేను ఇక్కడ మార్నింగ్ ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మనకు అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు తాగాలి అనుకున్నా కానీ తాగేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను సబ్జా సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ జ్యూస్ తాగడానికి ఒక 10 మినిట్స్ ముందుగా నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని పక్కకు పెట్టుకున్నాను. సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల హీట్ అనేది తొందరగా, బాడీలో హీట్ అనేది తొందరగా తగ్గుతుందనమాట. ఈ ఎండాకాలం ఏంటంటే మనం ఎంత వాటర్ తీసుకున్నా కానీ తాగినట్టే అనిపిస్తుంది, ఇంకా ఇంకా తాగాలి ఇంకా తాగాలి అనిపిస్తుంది. కానీ అన్నం మాత్రము ఇలాంటి ఫుడ్స్ స్నాక్స్ కానీ ఇలాంటివి ఏమి తినబుద్ధి కాదనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఈ సబ్జా సీడ్స్ నార్మల్గా వాటర్లో వేసుకున్నా తాగినా కానీ మన బాడీకి ఆ దాహం అనేది తీరుతుందనమాట.
నేను వాటర్లో వేసేసి ఒక 2 మినిట్స్ కలిపేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఒక 5 మినిట్స్లో ఇవి బాగా ఉబ్బుతాయి అన్నమాట, ఫుల్ వైటిష్ కలర్కి వస్తాయి. నేను ఇక్కడ జ్యూస్ తీసుకున్నానండి. ప్రస్తుతానికి జ్యూస్ బయట పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో నుంచి. మరీ ఎక్కువ కూల్ లేకుండా చూసుకోండి. ఏ జ్యూసెస్ అయినా సరే ఈ ఎండాకాలం మనం తీసుకుంటప్పుడు ఏంటంటే ఎక్కువ కూల్ ఉన్నాయనుకోండి, బాడీకి చలువ కంటే హీట్నెస్ ఎక్కువ, అంటే వేడి ఎక్కువ చేస్తుంది అనమాట. మరి ఎక్కువ కూల్గా మాత్రం జ్యూసులు తీసుకోవద్దు, మీడియం కూల్లో ఉండేట్టు చూసుకోండి. చల్లగా తాగబుద్ధి అవుతుంది కానీ మరీ ఎక్కువ చల్లగా అయితే తీసుకోవద్దు. ఇక్కడ నేను sarbath వచ్చేసేసి గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా సబ్జా సీడ్స్, అవి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేసుకుంటూ ఉన్నాను. సబ్జా సీడ్స్ అనేది కొద్దిగా నానితేనే మనకి బాడీకి అనేది చాలా మంచిదండి. నానకుండా అలానే తీసుకోవద్దు. ఒక 5 మినిట్స్ అలా మన వాటర్లో వేయగానే కొంచెం వైటిష్గా అయిపోతాయి అన్నమాట. కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా వాటర్లో వేసి పెట్టుకుంటే వైట్గా అవుతాయి. అలా నానపెట్టుకొని తీసుకుంటేనే ఇంకెక్కువ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట మన బాడీకి వచ్చేసి. ముందుగా గ్లాస్లో ఒక టేబుల్ స్పూన్ వేసుకొని నెక్స్ట్ sarbath యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మొత్తం నాకైతే అరౌండ్ 2 లీటర్స్ sarbath రెడీ అయిందండి. మీకు చూపించాను చిన్న మామిడికాయ, దాంట్లో హాఫే ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ముక్కల కొలత ప్రకారం తీసుకుంటే షుగర్కి ఒకటికొకటి వేసుకున్నాను అనమాట. ఇక్కడ లైట్ షుగర్, మరి ఎక్కువ స్వీట్నెస్ లేకుండా లైట్ షుగర్లో ప్రిపేర్ చేసుకున్నాను. ట్రై చేసి చూడండి, ఎండాకాలంలో బాడీ హీట్ అనేది తగ్గుతుందనమాట. అలాగే ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.